Hello everyone, welcome back to my channel Smart and Simple. ఈరోజు వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. మీ అందరికీ బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను ఈ వీడియోలో వచ్చేసి గార్డెనింగ్ కోసం అండి. టైటిల్ ఆల్రెడీ చూశారు కదా. సో గార్డెనింగ్ కోసం నేను మా ఇంట్లో ఉన్న వేస్ట్ డబ్బాలన్నిటినీ కూడా ఈ విధంగా నేను ఉపయోగించుకున్నాను. సో ఇవి వచ్చేసి వాటర్ క్యాన్స్ అండి. మూడు వాటర్ క్యాన్స్ తీసుకున్నాను. ఇవి పనికిరావు. సో అందుకని చెప్పి వీటిని నేను కట్ చేసి హోల్స్ పెట్టుకుని ఇలా మట్టితో వాటిని మొక్కలు పెట్టుకోవడానికి ఉపయోగించాను అనమాట. ఈ మూడిట్లో కూడా ఒక దానిలో ఆలు పెట్టాను. ఆలు ఒకటి మొక్క వచ్చేసి ఉందన్నమాట. దాన్ని పారేయకుండా ఈ విధంగా ఉపయోగించుకున్నాను. అలాగే మరొక దానిలో వచ్చేసి నేను ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి ఆరేసుకుంటాం కదా బయట ఎండలో. సో ఆరబెట్టిన తర్వాత మనం ఎండుమిర్చి తీసేసిన తర్వాత దాని గింజలు ఉంటాయి కదా, అవి కూడా నేను వేస్ట్ చేయకుండా ఇలా సెకండ్ కంటైనర్ తీసుకుని ఆ సెకండ్ కంటైనర్లో మొత్తం అన్ని ఎండుమిర్చి గింజల్ని దీనిలో చల్లుకున్నాను అనమాట. సో అవి కూడా మొక్కలు వస్తే తర్వాత సపరేట్ చేసి పెట్టుకోవచ్చు అని చెప్పి ఇలా పెట్టేశాను. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఆనియన్స్ అండి. మీరు ఒక ముందు వీడియోలో చూసి ఉండొచ్చు, ఆనియన్స్ ఎక్కువ తీసుకొస్తామని చెప్పి వీడియో ఒకటి చూపించాను. సో ఆనియన్స్ ఏంటంటే ఎక్కువ తెచ్చినప్పుడు కొన్ని మొక్కలు వచ్చేసి ఉంటాయి కదా, సో అలాంటి ఆనియన్స్ కూడా మనం పారేయకుండా ఇలా మనం ఈ విధంగా మొక్కలుగా నాటుకుంటే మనకి ఇవి చాలా చాలా ఉపయోగపడతాయి. అలాగే ఇది ఏంటంటే చాలా త్వరగా వచ్చేస్తాయి ఆనియన్స్ మొక్కలు. అందుకని చెప్పి నేను వేరే కంటైనర్లో ఈ ఆనియన్స్ మొక్కలు కూడా తీసుకున్నాను. ఒకటి ఆలు, రెండు మిరపకాయ, అలాగే ఉల్లిపాయ, ఆనియన్ మొక్కలు, ఈ మూడింటిని కూడా నేను మొక్కలు నాటేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా నేను ఆనియన్స్ మొక్కలు వచ్చిన వచ్చినట్టు ఇలా మట్టిలో నాటుకునేదాన్ని. సో వీటితో పాటు ఇంతకుముందే నేను ఒకటి వీడియో మిస్ అయింది, వంకాయ గింజలు నాటుకున్నాను. సో ఒక వంకాయ మొక్క అయితే వచ్చింది, అది ఇప్పుడే పూత కూడా పూస్తుందన్నమాట. సో దాంతోపాటు ఒక చిన్న అల్లం ముక్క కూడా నేను మొక్కగా నాటుకున్నాను అనమాట. ఇక్కడ పక్కనే నాటాను అనమాట. అది చిన్నగా చిగురు వస్తుంది ఇప్పుడిప్పుడే. సో తర్వాత దాన్ని కూడా తీసి సపరేట్ వేరే టబ్లో పెట్టాలి. అంతేకాకుండా ఇంట్లో పాతవి పికిల్ జార్స్ ఉన్నాయి మూడు. సో వాటిని కూడా నేను రీయూస్ చేయడానికి నిర్ణయించుకున్నాను. సో వాటిలో ఈ త్రీ జార్స్ కూడా మట్టితో ఫిల్ చేసేసుకున్నాను. సో ఈ విధంగా మొత్తం మూడింటిని మట్టితో ఫిల్ చేసుకున్న తర్వాత వాటికి ఏమైనా కొంచెం డెకరేషన్ చేయడానికి నేను ఏం చేస్తానంటే అక్రాలిక్ కలర్స్ తీసుకున్నాను అనమాట. సో అక్రాలిక్ కలర్స్తో ఏమైనా ట్రైబల్ ఆర్ట్స్ కానీ ఏదైనా సింపుల్గా డ్రా చేయడానికి సో నేను ట్రై చేశాను అనమాట. ఇది ఒక హ్యాండ్తో మొబైల్ పట్టుకుని డ్రా చేయడం వల్ల సరిగా రాలేదు. సో నేను మీకు ఓవరాల్ లుక్ చూపిస్తాను తర్వాత. ఫస్ట్ అయితే ఇలా డ్రా చేసుకున్నాను సింపుల్గా ట్రైబల్ ఆర్ట్స్ ఏమైనా డ్రా చేయడానికి. అస్సలు సరిగా రాలేదనమాట. ఇంకా వీటిని నేను రబ్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ టైం గీసుకున్నాను ఫోన్ పక్కన పెట్టేసి. సో ఫైనల్ ఓవరాల్ లుక్ చూపిస్తాను నేను మీకు. ఈ మూడింటికి కూడా త్రీ సింపుల్ డిజైన్స్ అనేవి వేసాను అనమాట. ఒకదానికైతే ఇలా ఇలా వేసాను.
సెకండ్ దానికి వచ్చేసి ఇలా ట్రైబల్ ఆర్ట్స్ గీసుకున్నాను అనమాట. చాలా చాలా సింపుల్గా అనమాట. సో థర్డ్ వన్ వచ్చేసి ఈ ఫ్లవర్స్ డిజైన్ చేసేసాను. సో ఈ ట్రైబల్ ఆర్ట్స్ కూడా ఇలా రౌండ్గా జాడీ మొత్తం కూడా కనిపించేలాగా వేసాను అనమాట. సో థర్డ్ వన్ ఇదనమాట. సో అంత కష్టపడి అయితే నేనేం డ్రా చేయలేదు, సింపుల్గానే వేసేసాను. సో వీటికి అప్పటికి నేను ప్లాంట్స్ ఏమీ తీసుకురాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ క్యాన్స్ అండి. ఆయిల్ క్యాన్స్ రెండు ఉన్నాయి. ఆ రెండింటిని కూడా నేను ఏ విధంగా రీయూజ్ చేసుకున్నానో కూడా చూపిస్తాను. ఇలా ఫస్ట్ పెన్సిల్తో డ్రా చేసేసిన తర్వాత ఫ్లవర్ షేప్లో కట్ చేసుకున్నాను నేను. ఇంకా ఫైనల్గా వచ్చేసి వీటన్నిటిలోకి ప్లాంట్స్ కావాలి కదా, సో ప్లాంట్స్ కొనడానికి అని చెప్పి దగ్గరలో ఉన్న నర్సరీకి అయితే వెళ్ళాను. సో నర్సరీలో అయితే చాలా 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 బాగున్నాయి ప్లాంట్స్ అన్నీ కూడా. సో అక్కడి నుంచి అయితే నాకు రాబుద్ది కాలేదు, అంత బాగున్నాయి ప్లాంట్స్ అన్నీ. సో ప్లాంట్స్లో ఎంత ఎక్కువసేపు గడిపితే మనకి అంత పీస్ఫుల్గా ఉంటుంది, గార్డెనింగ్ అంత బాగుంటుంది అనమాట. చాలా
రిలీఫ్గా కూడా ఉంటుందన్నమాట. సో నేనైతే కొన్ని మొక్కలు అయితే పర్చేస్ చేశాను. గులాబీ పువ్వుల మొక్కలు, అలాగే మందారం, చామంతి ఇవి తీసుకున్నాను అనమాట. వాటిలో కూడా చిట్టి గులాబీ మొక్కలు, అలాగే హైబ్రిడ్ గులాబీ, ఇంకా ఎల్లో కలర్ చామంతి తీసుకున్నాను. ఒకటి రేఖ మందార పువ్వులు మొక్క ఒకటి తీసుకున్నాను అనమాట. కొన్ని మొక్కలు అయితే నేను తయారు చేసుకున్న ఈ పెయింట్ వేసుకున్నాను కదా, ఈ జాడీల్లోనే పెట్టేశాను. అలాగే ఇక్కడ చూడండి ఒకసారి, ఈ త్రీ జాడీస్ ఉన్నాయి కదా, మూడు జాడీల్లోనూ ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పెట్టేశాను అనమాట. సో చిట్టి గులాబీ మొక్క అయితే నేను ఒక బకెట్ ఖాళీ ఉంది, సో అది పాతదనమాట, బకెట్లో పెట్టేశాను. ఇంకా ఆనియన్స్ ఇంతకుముందు నాటుకున్నాను కదా, అవి మొలకలు కూడా వచ్చేసినాయి, కొంచెం పెద్దవి కూడా అయినాయి అనమాట. ఇదేమో ఆలు అనమాట. ఇది వచ్చేసి వాము మొక్క. ఇలా ఇంట్లో వేస్ట్గా పడేసే డబ్బాలు కానీ, కుండలు కానీ, పాతవి జాడీలు కానీ వీటన్నిటిని ఉపయోగించి నేను ఈ విధంగా మొక్కలకి పెట్టేశాను అనమాట. ఏది వేస్ట్ అయితే చేయలేదు. ఇది ఆయిల్ can, oil can ఇలా కట్ చేసుకున్నాను ఫ్లవర్ లాగా. సో ఇంకొకటి అయితే వేరేలా కట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే అది సరిగా రాలేదు, అందుకని చెప్పి దాన్ని అలా వదిలేసాను. నార్మల్గానే పెట్టేశాను అనమాట ప్లాంట్స్. సో ఇవి డెకరేషన్కి గేట్ దగ్గర అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టడానికి అని చెప్పి తీసుకున్నాను. మొత్తానికి గార్డెనింగ్ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట, చాలా చాలా సక్సెస్ఫుల్గా. ఇంకా చాలా వీడియోస్ మొక్కల గురించి అప్లోడ్ చేయాలనుకుంటున్నాను, గార్డెనింగ్ స్టార్ట్ చేశాను కాబట్టి. సో మన వీడియోస్ ఎవరైనా డైలీ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే తప్పకుండా వీడియోస్ అన్నింటినీ కూడా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీ అందరికీ బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. Have a nice day. Thanks for watching.